అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు రంజాన్ పండుగ కానుకగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు రేపటి నుంచి 18,750 రూపాయలు, ఇక 15,000 రూపాయలనైతే జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఈరోజు డబ్బులు పడతాయా లేకపోతే రేపటి నుంచి పడతాయా, మనకు దీనికి డబ్బులు ముందుగా పడాలంటే మహిళలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే లైక్ చేసేయండి. ఇక తప్పకుండా మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంటే లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి గత 20 రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో మనకు కేవలం 3 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత మనకు తాత్కాలికంగా డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక ఎట్టకేలకు మళ్ళీ కూడా తిరిగి పునఃప్రారంభమైంది. ఇక గత 2 రోజుల నుంచి కూడా అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మహిళల ఖాతాల్లోకి. అందరికీ పడట్లేదు కానీ కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకైతే ఇప్పటికీ 18,750 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఉగాది కానుకగా కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రంజాన్ కానుకగా మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా మరొకసారి ఈరోజు పండుగ రోజు సెలవు దినం కాబట్టి మనకు రేపటి నుంచి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైనా కూడా మన దాంట్లో నిజాలే ఉంటాయండి, ప్రూఫ్తో కూడా ఉంటుంది. మీకు ఇక్కడ ప్రూఫ్ కూడా నేను చూపిస్తాను. ఇక అంతేకాకుండా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూతతో పాటు మరొక పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. అదే ఈబీసీ నేస్తం. ఈబీసీ నేస్తం అంటే మనకు ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా 15,000 రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఎలక్షన్ కోడ్ అనేది రావడం వల్ల ఈ వైఎస్ఆర్ చేయూత కానీ ఈబీసీ నేస్తం 18,750 మరియు 15,000 రూపాయలు అయితే తాత్కాలికంగా పంపిణీని అయితే నిలిపివేయడం జరిగింది. ఇక గత ఉగాది పండుగ రోజు నుంచి కూడా ఇక ఉగాది రోజు సెలవు దినము. ఇక ఈ రోజు అయితే కొంతమందికి అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక ఈరోజు మళ్ళీ కూడా ఈరోజు అయితే మనకు రంజాన్ పండుగ తర్వాత మళ్ళీ కూడా మనకు మరుసటి రోజు నుంచి కూడా ఈ డబ్బుల పంపిణీని అయితే చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ప్రస్తుతానికి ఈరోజు సెలవు దినం కాబట్టి మనకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అయితే ఉండవు, బ్యాంకులన్నీ కూడా సెలవులు కాబట్టి ఎక్కడా కూడా మనకు డబ్బులు అయితే పడవండి. రేపు ఉదయం నుంచి కూడా మనకు మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే పడతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మీకు ఈ డబ్బులు తొందరగా జమ కావాలి అంటే తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలండి. అంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు కనుక ఉంటే మీరందరూ కూడా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి 18,750, అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ప్రత్యేకంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక గతంలో మేము చేసుకున్నామండి ఎన్పిసిఐ లింకు, అలాగే ఈకేవైసీ కూడా చేసుకున్నాము, మాకు డబ్బులు వస్తుందనేసి అయితే కొంతమంది అడిగారండి. మీరు గతంలో చేసుకుని ఉంటే కూడా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అంటే లింక్ అయిందా లేదా, లేకపోతే ఒకవేళ మీరు ఫోన్ నెంబర్ అనేది మార్చేసి ఉంటారు, ఫోన్ నెంబర్ మార్చినా కూడా ఇబ్బంది కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకుని మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా అదే బ్యాంకు ఖాతాకు అప్డేట్ అనేది చేయించుకోండి. మీకు డబ్బులు అయితే తప్పకుండా జమ కావడం జరుగుతుంది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా పెట్టుకుని ఉంటారో, అంటే అన్నీ కూడా లింక్ అనేది చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంటారో అటువంటి వారందరికీ మనకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గమనించి ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకొని తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి క్లోజ్ మనకు లింక్ అనేది చేయండి. అలాగే ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే మీరు లేటెస్ట్గా అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా చెక్ చేసుకుని ఉంటే మీరు ఏదైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ప్రభుత్వ పథకాల డబ్బులు పడడం కోసం మాకు అకౌంట్ అనేది ఓపెన్ చేయండి అని చెప్పండి. మనకు 300 రూపాయలతో వారు ఒక బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది పోస్ట్ ఆఫీస్ వాళ్ళు. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసినా కూడా నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి మీరు పోస్టల్ అకౌంట్లను కూడా ఓపెన్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇంకా ఎవరైతే మనకి ysrcheyutha మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రేపటి నుంచి మనకు డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. అలాగే మహిళలందరికీ కూడా మనకు అందరూ ఇంకొక పథకం కోసం అయితే అడుగుతున్నారండి, అమ్మఒడి అండి. అంటే బడికి పంపే పిల్లల కోసం అయితే తల్లుల ఖాతాల్లోకి అమ్మఒడి పథకాన్ని అయితే విడుదల చేస్తూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా గతంలో కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరికీ కూడా ఈ నెల 24 నుంచి కూడా మనకు సెలవులు అయితే ఉన్నాయి, వేసవి సెలవులు. తిరిగి జూన్ 10 లేదా 12 తారీఖుల్లో స్కూళ్ళు అనేటివి తెరుచుకుంటాయి. కాబట్టి ఇక అప్పుడే స్కూళ్ళు తెరుచుకున్నటువంటి వారం రోజుల్లోపే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి మా ప్రతి విద్యార్థికి కూడా 13,000 రూపాయలను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. అమ్మఒడి గురించి కూడా అడిగారండి, అందుకని ఈ అప్డేట్ను కూడా నేను ఇక్కడ మీకు చెప్పడం అయితే జరిగింది. అమ్మఒడి అయితే ఇప్పట్లో రాదు, మరొక 2 నెలల పాటు కూడా మనం ఓపికగా ఉండాలి. మళ్ళీ కూడా ఇదే ప్రభుత్వం వస్తేనే ఈ అమ్మఒడి పథకాన్ని అయితే కొనసాగుతుంది. లేకపోతే కొత్త ప్రభుత్వం ఏర్పడిందంటే మనకు ఎటువంటి అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి మహిళలందరికీ కూడా ఎన్నికల లోపు ఖచ్చితంగా ఈ డబ్బులను పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక అలాగే మనకు ఏపీ వైసీపీ పార్టీ మరియు టీడీపీ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టో అనేది తయారు చేస్తున్నాయండి. ఇక టీడీపీ వాళ్ళైతే మనకు ఏకంగా ఒక ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఏదైనా తెలుసుంటే కూడా ఈ పథకం అమలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశం, ఆలోచన మీకుంటే కూడా మీరు ఆ నెంబర్కి కనుక వాట్సాప్ చేసినట్లయితే వారు మీరు ఇచ్చినటువంటి పథక సమాచారాన్ని కూడా వారు కన్సిడర్ చేసుకుని ఆ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా తెలంగాణ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఈరోజు అయితే పడవండి, ఈరోజు సెలవు దినము. ఇక రేపటి నుంచి తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలో ysr cheyutha కింద 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం కింద 15,000 అయితే జమ అవుతాయి. వీడియోను తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి.